పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన పన్నెండు స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. నయనముల విభుమూర్తి పానంబు సేయు పగిది, తన ముఖమునను చుంబనము సేయులీల, తగ భుజములను ఆలింగనంబు సేయుగతి దండవన్ నమస్కృతులు నర్చే. తన నేత్రాలతో స్వామి రూపాన్ని త్రాగుతున్నట్లు, తన ముఖంతో స్వామిని ముద్దు పెట్టుకుంటున్నట్లు, తన భుజాలతో ఆ స్వామిని కౌగిలించుకుంటున్నట్లు అనుభూతి పొందుతూ సాష్టాంగ నమస్కారాలు అర్పించాడు. ఇట్లు దండ ప్రణామంబులాచరించి కృతాంజలి అయి స్తోత్రంబు సేయ నిశ్చయించియు స్తుతి క్రియా సమర్థుండుగాకయున్న ధ్రువునకును సమస్త భూతంబులును అంతర్యామి అయిన ఈశ్వరుండాతని తలం పెరింగి వేదమయంబైన తన శంఖంబు చేతన్ అబ్బాలుని కపోలతలం వంటిన జీవేశ్వర నిర్ణయజ్ఞుండును భక్తి భావనిష్ఠురుండును నగు ధ్రువుండు నిఖిల లోక విఖ్యాత కీర్తిగల ఈశ్వరుని భగవత్ ప్రతిపాదితంబులగుచు వేదాత్మకంబులైన తన వాక్కులన్ ఇట్లని స్తుతియించే. దేవా, నిఖిల శక్తిధరుండవు అంతఃప్రవిష్టుండవునైన నీవు లీనంబులైన మదీయ వాక్యంబుల ప్రాణేంద్రియంబులన్ కరచరణ శ్రవణత్వగాదులను చిచ్చక్తిచే కృపంజేసి జీవింపంజేసిన భగవంతుండవును పరమ పురుషుండవును అయిన నీకు నమస్కరింతును. నీ ఒక్కరుండవయ్యు మహదాద్యంబైన ఈ అశేష విశ్వంబు మాయాఖ్యంబైన ఆత్మీయ శక్తి చేతన్ కల్పించి అందున్ ప్రవేశించి ఇంద్రియంబులందు వసించుచు తత్తద్దేవతా రూపంబులచే నానా ప్రకారంబుల దారువులందున్న వహ్ని చందంబునన్ ప్రకాశింతువు అదియునుగాక. ఈ విధంగా దండ ప్రణామాలు చేసి దోసిలి యొగ్గి స్తుతించాలని నిశ్చయించుకున్నాడు. కానీ స్తోత్రం చేయడానికి సమర్థత చాలలేదు. సమస్త ప్రాణికోటికి అంతర్యామి అయిన ఈశ్వరుడు ధ్రువుని మదిలోని తలపు తెలుసుకున్నాడు. వేదమయమైన తన పాంచజన్యముతో ధ్రువుని చెక్కిలిపై స్పృశించాడు. ఆ స్పర్శతో ధ్రువునికి జీవుడు ఈశ్వరుడు ఎవరెవరో నిర్ణయించే జ్ఞానం లభించింది. భక్తి భావనిష్ఠుడైన ధ్రువుడు లోకమంతా వ్యాపించిన పరమాత్మ కీర్తిని తెలుసుకొని భగవంతుణ్ణి ప్రతిపాదించే వేదమయమైన వాక్కులతో ఈ విధంగా స్తుతించాడు.
దేవా, నీవు నిఖిల శక్తిని ధరించిన వాడవు, అంతర్యామివి. నీలో లీనమైపోయిన నా వాక్కులను, ప్రాణేంద్రియాలను, కాళ్ళు, చేతులు, చెవులు, చర్మం మొదలైన వాటికి చైతన్య శక్తిని దయచేసి జీవింపజేసిన భగవంతునివి. పరమ పురుషుడవైన నీకు నమస్కరిస్తాను. నీ ఒక్కడివే అయినప్పటికీ ఈ అశేష విశ్వాన్ని నీ మాయాశక్తితో సృష్టించి అందులోకి ప్రవేశించి ఇంద్రియాలలో నివసిస్తున్నావు. అగ్ని ఒక్కటే అయినప్పటికీ వివిధ రకాలైన కట్టెలలో ప్రకాశిస్తున్నట్లుగా ఆయా దేవతా రూపాలలో నీవు ప్రకాశిస్తున్నావు. వరమతిన్ ఆర్తబాంధవా భవద్ఘన బోధ సమేతుడై భవచ్చరణము పొందినట్టి విధి సర్గము సుప్తజనుండు బోధమందరయగజూచురీతిగనునట్టి ముముక్షు శరణ్యమైన నీ చరణములన్ కృతజ్ఞుడగు సజ్జనుడెట్లు తలంపకుండెడున్. దీనబాంధవా, నిద్ర నుండి లేచినవాడు మళ్ళీ ప్రపంచాన్ని చూసినట్లు బ్రహ్మదేవుడు నిన్ను శరణు పొంది నీవు ప్రసాదించిన జ్ఞానము చేత శ్రేష్టమైన బుద్ధితో ఈ సమస్త ప్రపంచాన్ని సందర్శించాడు. అట్టి మోక్షం కోరేవాడికి శరణాలైన నీ పాదాలను ఉపకారం మరువని సజ్జనుడు ఎలా మరచిపోతాడు? మహితాత్మ మరి జన్మ మరణ ప్రణాశన హేతుభూతుండవున్ ఇద్ద కల్పతరువవునగు నిన్ను తగన్ ఎవ్వరేనేమి పూని నీ మాయా విమోహితాత్ములగుచు ధర్మార్థ కామాదుల కొరకు తామర్పించుచును త్రిగుణాభమైన దేహోపభోగ్యమై దీపించు సుఖములన్ ఎనయంగ మదిలోననెంతురు. అట్టి విషయ సంబంధజన్యమై వెలయు సుఖము వారికి నిరయమందును వరలు దేవా. భూరి సంసార తాప నివార గుణ కదామృత పూర్ణ ఈశా మాధవ ముకుందా. సంసార తాపాలను నివారించే గుణాలతో కూడిన కథామృత పూర్ణ ఈశ్వర మాధవ ముకుంద, జనన మరణాలను నశింపజేసే కారణమైన వాడివి నీవు. ప్రసిద్ధ కల్పవృక్షమైన నిన్ను నీ మాయతో మోసగించబడిన చిత్తములు గలవారై ఇతర ప్రయోజనముల కొరకు నిన్ను పూజించుచున్నారు. వారు దేహంతో అనుభవించే సుఖాలనే పొందాలని మదిలో కోరుకుంటారు. అటువంటి ఇంద్రియ సంబంధ సుఖాలు నరకంలో కూడా లభిస్తాయి. అరవిందోదర తావకీన చరణధ్యానానురాగోల్ల సచ్చరితా కర్ణన జాత భూరి సుఖముల్ స్వానందక బ్రహ్మమందరయన్ లేవట దండభృద్ధత విమానాకీర్ణులై కూలున్ ఆ సురలోకస్థుల జెప్పనేల సుజనస్తోమైక చింతామణి. ఓ పద్మనాభ, సజ్జన చింతామణి, నీ పాద పద్మాలను ధ్యానించడంలోనూ అనురాగంతో వెలుగొందే నీ కథలను వినడంలోనూ కలిగే మహాసుఖాన్ని స్వాత్మానందభూతమైన మోక్షంలో కూడా పొందలేరు. స్వర్గంలో విమానంలో సంచరించే పుణ్యాత్ములు పుణ్యకాలం కాస్త తీరిపోగా అక్కడి నుండి వారు భూలోకానికి పడిపోతారు. అట్టివారికి ఈ ఆనందం కలుగదని వేరుగా చెప్పడం దేనికి? హరి భజనీయ మార్గ నియతాత్మకులై భవదీయ మూర్తిపై వరలిన భక్తియుక్తులగు వారల సంగతి కల్గజేయు సత్పురుష సుసంగతిన్ వ్యసన దుస్తర సాగరమ ప్రయత్నతన్ సరస భవత్కథామృతరసంబున మత్తుడనై తరించదన్. సత్పురుష సుసంగతిన్ వ్యసన దుస్తర సాగరమ ప్రయత్నతన్ సరస భవత్కథామృతరసంబున మత్తుడనై తరించెదన్. ఓ హరి, నిన్ను భజించే మార్గంలో నియమం గలవారై నీ మూర్తిపై భక్తియుక్తులైన వారి సాంగత్యం నాకు ప్రసాదించు. ఆ సత్పురుషుల సాంగత్యం దుస్తరమైన సంసార బాధల్ని అప్రయత్నంగా పోగొడుతుంది. రసవత్తరమైన నీ కథామృత రసాన్ని గ్రోలి మత్తుడనై తరిస్తాను. నిరతము తావకీన భజనీయ పదాబ్జ సుగంధలబ్ధి ఎవ్వరి మది వందగాగలుగు వారలు తత్ప్రియమర్త్య దేహమున్నరయ తదీయ దార తనయాది సుహృద్గృహ బంధువర్గమున్ మరతురు. విశ్వతోముఖ రమా హృదయేశ ముకుంద మాధవా. విశ్వతోముఖ రమా హృదయేశ్వర ముకుంద మాధవ, నీ పాదపద్మాల సుగంధాన్ని అనుభవించిన వారు మరణించే తత్వం గల శరీరాన్ని మరచిపోతారు. భార్య, బిడ్డలు, స్నేహితులు, బంధువులనే విషయాలను కూడా మర్చిపోతారు. పరమాత్మా మర్త్య సుపర్వ తిర్యగ్మృగదితిజ సరీసృపద్విజ గణాది సంవ్యాప్తమును సదసద్విశేషంబునుగైకొని మహదాది కారణంబునైన విరాట్ విగ్రహంబునే నిరుగుదుగాని తక్కిన సుమంగళమునైన సంతత సుమహితైశ్వర్య రూపంబును భూరి శబ్దాది వ్యాపార శూన్యమైన బ్రహ్మస్వరూపమేనాత్మనిరుగా ప్రవిమలాకార సంసార భయ విదూర పరమమునిగేయ సంతత భాగధేయ నలిన నేత్ర రమాలలనాకళత్ర. ఓ పరమాత్మ, మానవులు, దేవతలు, పశుపక్ష్యాదులు, రాక్షసులు, పాములు, పక్షులు మొదలైన వానితో వ్యాపించి మంచి చెడు విశేషాలతో కూడి మహదాది తత్వాలకు మూల కారణమైన నీ విరాట్ స్వరూపము నేను తెలుసుకున్నాను. కానీ దీనికి అతీతమైన మంగళకరము, మహితైశ్వర్య సంపన్నము అయి శబ్ద వ్యాపారానికి గోచరం కాని పరబ్రహ్మ స్వరూపాన్ని నేను ఎరుగను. నిర్మలాకార, సంసార భయ విదూర, పరమ మునులచే కీర్తించబడేవాడా, ఎడతెగని కర్మ ఫలరూప, పద్మనేత్ర, రమా కళత్ర, నీకు నమస్కారం. సర్వేశ కల్పాంత సమయంబునందున్ ఈ అఖిల ప్రపంచంబునాహరించి అనయంబు శేష సహాయుండవై శేష పర్యంక తలమున పవళించి యోగ నిద్రారతి నుండి నాభీ సింధుజ స్వర్ణలోక కంజాత గర్భమందు చతుర్ముఖున్ అమర పుట్టించుచు రుచినొప్పు బ్రహ్మస్వరూపివైన నీకు మృక్యదన్ అత్యంత నియమముప్ప భవ్య చారిత్ర పంకజ పత్రనేత్ర చిరశుభాకార నిత్యలక్ష్మీ విహార అవ్యయానంద గోవింద హరిముకుంద. ఓ సర్వేశ్వర, కల్పాంతమై ప్రళయం వచ్చినప్పుడు ఈ అఖిల ప్రపంచాన్ని పూర్తిగా మాయం చేసి శేషుని సహాయంగా చేసుకుని ఆదిశేష తల్పంపై శయనించి యోగ నిద్ర ఆసక్తుడవవుతావు. ఆ పైన నీ నాభి అనే సముద్రం నుండి పుట్టిన స్వర్ణమయమైన తామర పువ్వులో నుండి చతుర్ముఖుడైన బ్రహ్మను పుట్టిస్తావు. అటువంటి తేజోమయమై ప్రకాశించే బ్రహ్మస్వరూపివైన నీకు అత్యంత నియమంతో నమస్కరిస్తాను. భవ్య చారిత్ర, పద్మదళనేత్ర, చిరకాలం శుభాలను కలిగించే ఆకారం గలవాడా, నిత్యలక్ష్మీ విహార, తరుగని ఆనందానికి నిలయమైన వాడా, గోవింద హరి ముకుంద, నీకు ప్రణుతి చేస్తున్నాను. అట్లు యోగ నిద్ర పరవశుండవయ్యును జీవుల కంటెన్ అత్యంత విలక్షణుండవయ్యుండుదు. అది ఎట్లనినా బుద్ధ్యవస్థా భేదంబునన్ అఖండితంబైన స్వశక్తింజేసి చూచు లోకపాలన నిమిత్తంబు యజ్ఞ అధిష్టాతవు కావున నీవు నిత్యముక్తుండవును, పరిశుద్ధుండవును, సర్వజ్ఞుండవును, ఆత్మవును, కూటస్థుండవును, ఆది పురుషుండవు, భగవంతుండవు, గుణత్రయాధీశ్వరుండవునునై వర్తింతువు. భాగ్యహీనుండైన జీవుని యందు ఈ గుణంబులు గలుగవు.
ఏ సర్వేశ్వరునందేమి విరుద్ధగతులై వివిధ శక్తియుక్తంబులైన అవిద్యాదులానుపూర్వంబునంజేసి ప్రలీనంబులగుచుండును. అట్టి విశ్వకారణంబునేకంబుననంతంబున్ ఆద్యంబునానందమాత్రంబున్ అవికారంబునగు బ్రహ్మంబునకు నమస్కరించెద. మరియు దేవా, నీవ సర్వవిధ ఫలంబని చింతించు నిష్కాములైన వారికి రాజ్యాది కామితంబులలోన పరమార్థంబైన ఫలంబు సర్వార్థ రూపుండవైన భవదీయ పాదపద్మ సేవనంబ. ఇట్లు నిశ్చితంబయైనను సకాములైన దీనులను గోవు వత్సంబును స్తన్యపానంబు సేయించుచు వృకాది భయంబు వలన రక్షించు చందంబునన్ కామప్రదుండవై సంసార భయంబు వలన పాపుదువని ఇట్లు సత్య సంకల్పుండును సుజ్ఞానియూనైన ధ్రువుని చేత వినుతింపంబడి భృత్యానురక్తుండైన భగవంతుండు సంతుష్టాంతరంగుండై ఇట్లనియే. ఆ విధంగా యోగ నిద్రలో పరవశుడవైనప్పటికీ జీవుల కంటే అత్యంత విలక్షణమైన వాడివి. బుద్ధి, మనసు, ఊహ మొదలైన వానిచే విభజించబడని అఖండ శక్తి నీది. ఆ అఖండమైన స్వశక్తి చేత లోకపాలన నిమిత్తం యజ్ఞ ఆధిపత్యాన్ని వహిస్తావు. కాబట్టి నీవు నిత్యముక్తుడవు, పరిశుద్ధుడవు, సర్వజ్ఞుడవు, ఆత్మవు, దేహివైన కూటస్థుడవు, ఆది పురుషుడవు, భగవంతుడవు, త్రిగుణాలకు అధినాయకునివై వర్తించువాడవు. భాగ్యవిహీనుడైన జీవునియందు ఈ దివ్య గుణాలు లేవు. ఏ సర్వేశ్వరునియందు విరుద్ధ గతితో వివిధ శక్తులతో కలిసిన అవిద్యాదులు ఒకదాని వెంట మరొకటి విలీనమవుతుంటాయో అటువంటి విశ్వకారణము ఏకము, అనంతము, ఆద్యము, ఆనందమాత్రము, అవికారము అయిన పరబ్రహ్మమునకు నమస్కరిస్తాను. ఓ దేవా, నిష్కాములైన వారు నిన్నే సర్వతోముఖ ఫలంగా భావిస్తారు. రాజ్య సుఖాదులలోని పరమార్థ ఫలం ఏమంటే సర్వార్థ స్వరూపుడవైన నీ పాదపద్మాలను సేవించడమే. ఈ విధంగా నిశ్చయమైనప్పటికీ కోరికలు గల దీనులకు కోరికలు తీర్చి సంసార భయాలను పోగొడతావు. అది గోవు తన దూడకు పాలిస్తూ తోడేళ్లు మొదలైన క్రూర జంతువుల భయం నుండి రక్షించడం లాంటిది అని ఈ విధంగా సత్య సంకల్పుడు సుజ్ఞాని అయిన ధ్రువుని చేత నారాయణుడు కీర్తించబడ్డాడు. భృత్యుల పట్ల అనురక్తిగల భగవానుడు మనస్సులో సంతోషించి ఇలా అన్నాడు.